ప్రదర్శనలో లాగుతున్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి గారు, చిన్న కోణాల గ్రామం, మండలం సంగమన, జిల్లా నంద్యాల, శ్రీరాంధ్రకు సంబంధించినటువంటి జత ప్రదర్శనలు లాగుతున్నాయి. మరి పక్కన బార్బారే నిమిషాలకు బారు 20 రౌండ్లు పూర్తిగా లాగాడు రాజు.
రాసిరా అది 10,000 రాసిరా. అవి చిరంజీవన రాసిరా 10,000 ఇప్పుడు. స్వామి రామన్ ఇక్కడ, స్వామి రామను రామన్ రామను ఓ పిలిచి పిలిచి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గుండం చెన్నారెడ్డి గారు ఎట్లా చెప్ప 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాజు యాదవ్ గారు ఎట్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అదే విధంగా ఈరోజు ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపు దేశీయ బండలాగుడు పోటీలు ఉంటుంది. అవతల ఎల్లుండి ఎరువు వేలం పాట ఉంటుందండి. ఎరువు వేలం పాటకు ఉంటుంది. యావత్ మంది రైతు సోదరులు కూడా గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎలా అంటే స్లో ఈరోజు ఏ తొడపల్ల మరి మైలేజ్ రాలేదేమో, ఎమోషన్ స్లో మైలేజ్ రావాలి. 100కు 100 లీటర్ కూడా పెట్రోల్ లేకపోతే అంతే కష్టం. లీటర్ 100 కిలోమీటర్లు వస్తేనే మైలేజ్ రా.
అదేవిధంగా కమిటీ నిర్వాహకులు కూడా తెలియజేస్తున్నారు, ప్రతి సంవత్సరం ఎరువు ఒకే భాగం పెట్టి వేలం పాట ఉంది. ఇప్పుడు 3 భాగాలు ఏర్పాటు చేయడం జరిగింది. 3 భాగాలు కూడా వేలం పాట ఉంటాయండి. 3 కుప్పలు వేలం పాట ఉంటాయి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి పిల్లల మారిపోయారు. ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమన్నా సెకండ్ టాప్ చూడాల మైలేజ్ వస్తాయేమో.
20 రౌండ్ పూర్తిగా లాగి రాజు యాదవ్ గారు పిఆర్పల్లి వారు మొదటి స్థానంలో ఉన్నారు. రెండవ స్థానంలో ఎన్ని నరసింహారెడ్డి గురుపాడు వారు 18 రౌండ్ పూర్తిగా లాగి 18 రౌండ్లో 129 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో ఆముదాల వెంకట్రాముడు గారు ఉపచర్య వారు ఉన్నారు. హలో, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
వచ్చే జత మంచి కాంపిటీషన్ అండి. శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి వారి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. మంచి కాంపిటీషన్ జత 11వ నెంబర్ సిద్ధంగా ఉండాలని ఆలస్యం చేయరాదు.
జతకు జతకు కాంపిటీషన్ మరి.
మా నాయన
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమది మైలేజ్ రావాలా, వేగం పెంచాలా? పోరాటం అయితే గట్టిగా ఉంది, చూడాలి మరి పరిస్థితులు ఏ విధంగా తారుమారైతాయో.
ఒకటే లైన్ పట్టించినారు.
అంగంతా టీం అంతా యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్, అంతా యువకులే.
ఎంత పిల్ల నాయనలే చూడు, యువకులే.
నాకు తెలిసి ఒకరికే పెళ్ళయింది దాంట్లో, అందరు చూస్తున్నారట. పట్టినారు ఉడుకు పట్లు పట్టినట్లా.
యూట్యూబ్కే,
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
యూట్యూబ్ ఛానల్కి ఏంటి?
1, 2, 3 వెనకబడి నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఐదవ స్థానానికి మూడవ స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ 6. అబ్బో పోరాడుతున్నారు గట్టిగా మరి.
ప్రస్తుతానికి పిఆర్ పల్లి రాజు యాదవ్ అండ్ బ్రదర్స్ వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ జతపై అరంగుల దూరాన్ని 20 రౌండ్లు పూర్తిగా చేసుకుని తిరిగి అరంగులకు లాగిన సుధా సత్యనారాయణ శెట్టి గారు 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి గుర్రంపాడు వారు.
6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3 వెనకబడి 4వ స్థానానికి 6వ రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 4వ స్థానానికి 6వ రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుంది మరి. ఉడుపట్లు వచ్చాయి మరి. పట్టును పట్టు ఉడుపట్లు ఎక్కడైనా ఆపలే వాళ్ళ గుంటకల్లు నాగ సముద్రమే. నాన్ స్టాప్ ఏడా లేదు మరి. ఒక్క ఏది కూడా వెళ్ళలేదు చూడు మరి. మెట్టు ఎక్కేటప్పుడు కూడా గేర్ మార్చలేదు.
చేయలేగా వాళ్ళు పెంచుతారు.
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 7వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మెజార్టీ తగ్గింది 5 సెకండ్లు మరి. అరే అంటే తర్వాత మైలేజ్ ఎక్సలేటర్ పట్టుకో, మైలేజ్ రావాలా. వచ్చే రౌండ్ 8. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాం మీరు. కేకలే రావాలా విధుల్లో స్పందన. 8వ రౌండ్ వెళ్తున్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 8వ రౌండ్లు 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా, అవకాశాలు ఉన్నాయి మరి పోరాడాలా. వెళ్ళే రౌండ్ 9.
చివరి సెకండ్ వరకు పోరాడాలా. 11వ జత వారు కార్యకర్తలు బాబు, ఏం చేయకూడదు మస్తాన్. కేకలేండి గట్టిగా, ఉడుంపెట్టు పట్టుకోవాలి. 9వ రౌండ్ వెళ్తున్నాయా?
ఆషామాషా డ్రైవర్లు కాదండి, శిక్షణ ఈ విధంగా ఉంటుంది. గత సంవత్సరం గుండం చెన్నారెడ్డి గారి దగ్గర ఇదే తోలకంలో ఒక జతని కుర్రా వెంకటేష్ యాదవ్ గారికి అమ్మారు. ఇదే సారథ్యమే బార్లు బార్లు, ఏ బండి అయినా సరే బార్లు బార్లు చాలా చక్కగా ఆ యొక్క సారథ్యం వహిస్తారు యువకుడు వెంకటేష్ గారు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 9వ రౌండ్ లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 4వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 10. వాడే లైన్ తప్పలేదు, మా రోడ్డు ఎత్తారు. కేక. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 10వ రౌండ్ లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి 10వ రౌండ్ లో 4వ స్థానానికి. వెళ్ళే రౌండ్ 11. మంచాల కొద్దిగా వెయిట్ తక్కువ. నాకు గమనించినారా? ఏడన్నా గ్యాప్ ఇచ్చినారా వీళ్ళు? 10 రౌండ్ల వరకు కూడా ఏడా నిలబెట్లే బండి. కిందికి ముందుకి ఆ మిట్ట ఈ మిట్ట. ఆడలు ఉన్నారు నాయనా, ఎక్కడ ఫ్రీ బస్సు నిలబెట్టండి. ఎక్కడన్నా కేక నిలబెట్టే లేదంటున్నాడు.
స్పీడ్ లేదు, ఆ నిలబెట్టే దాంట్లో ఇరికిపోతుంది కాబట్టి ఇవేం చేసినాయి, ఒకటే నడుపుతున్నాయి, ఒకటి నడుపుతున్నాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 11వ రౌండ్ లో 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి 4వ స్థానానికి.
వచ్చే రౌండ్ 12. పట్టినారు, ఉడిపట్లు పెట్టినారు నేను. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు 45 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గట్టి పుల్లాలు మరి. వెళ్ళే రౌండ్ 13. కేక. ఇప్పుడు రైజ్ అయిపోయినాయి కొద్దిగా.
ఆహా, చివరి సెకండ్ వరకు పుష్ప మారి తగ్గేదే లేదమ్మా మీరు.
ఉడుపట్లే బండ కట్టుకుంటే ఉర్రారు కూడా అట్లా పట్టించిన.
ఆహా,
కేక.
నిలబడ్డ మీద చూడే ఈ మేడ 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 ఒకటే మేడ కొడుతున్నాడు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
శాబాష్.
మూడవ స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 14. ఏం చూడండి, ఆడేగా నిలబెట్టలేదు. ఫ్రీగా వస్తుంది, ఒక్కళ్ళు ఎక్కుతాయనే కానీ లేదు. 14వ రౌండ్ కూడా నిలబెట్టలే మరి. ఎక్స్ప్రెస్ అంటే 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 14వ రౌండ్లో 15 మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో, నాలుగవ స్థానానికి 5 నిమిషాలు ఉన్నది సమయం. ముందంజలో ఉండి మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 15.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, చిన్న సంజామల మండలం, నంద్యాల జిల్లా అండి.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి 15వ రౌండ్ లో 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 16.
ఏమయ్యా గట్టిగా కేకలేసి చెప్పండి కొట్టాలా? కేకలు. ఆవులు రావడానికి మోటార్ సైకిల్స్ మళ్ళా అడ్డం పెట్టినారంట, మీరు తీయాలయా? మోటార్ సైకిల్స్ తీయాలా?
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 16వ రౌండ్లో చెప్పమంటారా? చెప్పారా? సమానంగా ఉన్నాయి మూడవ స్థానానికి. వెళ్ళే రౌండ్ ఉందన్నా, వెళ్ళే రౌండ్ 17. వచ్చేప్పుడు అవకాశాలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా?
అలా ఆవులకి మోటార్ సైకిల్స్ అడ్డం పెట్టారంట, మీరు తీసేయాలయా?
మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగుల 3.5 ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఏమయ్యా, వందే భారత్ ఎక్స్ప్రెస్ బ్రేక్ పడింది. ఆహా,
17వ రౌండ్ 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 123 అడుగుల 3.5 ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ 129 అడుగుల 10.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ 18. 18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఈ రౌండ్ లో 123 అడుగు ఒక్క నిమిషం ఉన్నది. 123 అడుగుల 3.5 ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానం, 129 అడుగుల 10.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 50 సెకండ్లు అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఇక్కడికి రావాలా రెండవ స్థానంలో కొనసాగాలంటే అబ్బో కేకలేయాలి మీరు. దాదాపుగా ఇక్కడికి రావాలా మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే 30 సెకండ్లు కేకలేయాలా? కేకలేయాలా? సమయం మీకు 20 సెకండ్లు. దాదాపు ఇక్కడికి రావాలా, అవకాశాలు ఉన్నాయి. కేకలేయాలి. సమయం మీకు 10 సెకండ్లు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నారు. 5 సెకండ్లు సమయం పూర్తయింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాయి. గట్టిగా క్లాస్ కొట్టాలా? Excellent performance now today. Most senior రథసారథులు చాలా చక్కటి
ఉండబట్టి 15 సంవత్సరాలు అవుతుంది. చాలా చక్కటి సారథ్యం, ఎన్నో చోట్ల కూడా ఉత్తమ చదువులుగా అవార్డు పొందినారు. భవిష్యత్తులో పెద్దగైరప్ప స్వామి ఆశీస్సులతో మంచిగా పైకి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు.
సమయాన్ని పూర్తి చేసుకొని డ్రాలో 10వ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండెం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5599 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్న. గట్టిగా క్లాస్ పెట్టాలి మరి.
పీసీ ప్యాపిలి వారు కూడా అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా.